Hi friends, welcome to my channel. Arjun family లక్ష్మితో సహా ఇక మిత్ర ఫ్యామిలీ జున్ను లక్కీలతో కలిసి స్కూల్లో ఏర్పాటు చేసిన ఫాదర్స్ డే ఫంక్షన్స్కి కార్లలో బయలుదేరుతారు. ఒక కార్లో అర్జున్, లక్ష్మి, జున్ను ఉంటే మరొక కార్లో మిత్ర, అరవింద, వివేక్, లక్కీ కార్లలో స్కూల్కి బయలుదేరుతారు. ఇక వివేక్ లక్కీని ఇలా అడుగుతూ ఉంటాడు, మీ ఫ్రెండ్ జున్ను వాళ్ళ నాన్నగారిని ఫాదర్స్ డే ఫంక్షన్కి తీసుకొస్తున్నారా అని అడుగుతూ ఉండగా ఏమో తెలీదు అని అనేస్తుంది లక్కీ. జున్ను అయినా వస్తున్నాడా అని అడుగుతూ ఉండగా తెలీదు బాబాయ్ అని లక్కీ అనేస్తుంది. తను నీకు అంత క్లోజ్ ఫ్రెండ్ కదా, ఫాదర్స్ డే ఫంక్షన్కి వస్తున్నారా రారా కనుక్కోవా అని వివేక్ అంటూ ఉండగా ఇప్పుడే కనుక్కుంటాను బాబాయ్ అని లక్కీ లక్ష్మికి కాల్ చేస్తుంది జున్ను కోసం. ఇక లక్ష్మి కాల్ లిఫ్ట్ చేస్తుంది. లక్కీ అని మాట్లాడుతూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్కీ ఫోన్ని స్పీకర్లో పెడుతుంది. చెప్పు లక్కీ అని లక్ష్మి అంటూ ఉండగా ఫాదర్స్ డే ఫంక్షన్కి వస్తున్నారా అని అడుగుతూ ఉంటుంది లక్కీ. ఆ వస్తున్నాం, కార్లోనే ఉన్నాం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి వాయిస్ని విన్న మిత్రకి ఈ వాయిస్ లక్ష్మిలా ఉంది అని అనుమానపడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి వాయిస్ని విన్న అరవింద కూడా ఈ వాయిస్ని ఎక్కడో బాగా విన్నట్టుంది అని అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక అలాగే అని లక్కీ ఫోన్ కట్ చేస్తుంది. ఇక అరవింద మిత్రని ఇలా అడుగుతూ ఉంటుంది, ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది కదరా అని అంటుండగా అవునమ్మా అని మిత్ర కూడా అంటూ ఉంటాడు. ఫాదర్స్ డే ఫంక్షన్లో లక్కీ, జున్ను, లక్ష్మి, మిత్ర కలవనున్నారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.